హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే మధ్యాహ్నం లంచ్లోకి మామిడికాయ చట్నీ చేస్తున్నాను. ఈ చట్నీ కోసం అయితే ముందుగా పుల్లటి మామిడికాయ ఒకటి తీసేసుకొనేసి కడిగేసుకోవాలి. కడుక్కున్నాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకునేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇక్కడ ఇంకొక పెనం తీసుకొని కొద్దిగా ఆవాలు అలాగే కొద్దిగా మెంతి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఆవాలు చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి చల్లారి పెట్టుకున్న మెంతులు అలాగే ఆవాలు వేసుకోవాలి. ఇందులోకే నేనైతే ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. మీకు కావాలంటే కొద్దిగా కారపొడి వేసుకోవచ్చు. కొద్దిగా వెల్లుల్లి వేసుకొని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మెత్తటి పేస్ట్లా లేకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకొక పెనం తీసుకొని కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత వెల్లుల్లి, కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకునేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ పచ్చడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను పసుపు అనేది మిక్సీ పట్టుకున్నప్పుడు వేసుకోవడం మర్చిపోయాను. అందుకోసం అనేసి ఇక్కడ కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు తక్కువ ఉంటే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కొత్తిమీర కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు కొత్తిమీర ఇష్టం లేకపోతే వేసుకోని అవసరం లేదు. అలా మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.